ఓ మహాకవి అన్నాడు, జీవితం అంటే కన్నురెప్పపాటు, మరణం జననం, జననం మరణం, కన్నురెప్పపాటుది జీవితం అన్నాడు. చెప్పింది చాలా సింపుల్, కానీ అందులో చాలా ఇబ్బంది ఉంటుంది. పుట్టుకతోనే కడుపులోనే ఇబ్బంది పడతాం. మన తల్లి నవమాసాలు మోస్తుంది, అక్కడ ఇబ్బంది, తల్లికి ఇబ్బందే. మనం ఇబ్బంది పడుతూ భూమి మీదకి వస్తాము, పుట్టుకతోనే ఏడుస్తాం. సో ఏడిపిస్తాం, ఏడుస్తాం, ఇలా స్టార్ట్ అవుతుంది జీవితం. ఎప్పుడైతే బాల్యం కనుక మంచి పరిసర ప్రాంతాల్లో మంచి వాతావరణంలో పెరుగుతారో మంచి ప్రయోజకులు అవుతారు. అదే ఆ పుట్టిన వాతావరణం చెడుగా ఉందనుకోండి, అబ్వియస్గా ఆటోమేటిక్గా చెడు ప్రయాణం జరుగుతుంది. బట్ మనం జ్ఞానం వచ్చేసరికి మనం ఏం నేర్చుకున్నాం, మనకు మనం సెల్ఫ్ క్వశ్చన్ చేసుకుంటే, పక్కవాడు అంత బాగా ఎందుకున్నాడు, పక్కవాడు ఇష్టం సైంటిస్ట్ అయితే మనం ఎందుకు కాకూడదు, ఇలా పోటీ పడండి మనకు మరి హెల్తీగా.
కంపారిజన్ అవసరమా లైఫ్లో?
కొన్ని విషయాలు అవసరం అంటే హెల్తీ, కుళ్ళుకోవద్దు, ఈగోకి వెళ్ళొద్దు, కుళ్ళుకోవడము, వాని మీద ఏడవద్దు, కడుపు మంట ఉండకూడదు. అతను ఇష్టం సైంటిస్ట్ అయితే మనం మీరు కూడా ట్రై చేయండి, అంతే. హెల్తీగా అతని ఒక సలహాలు తీసుకోండి, ఎంత ఎదుగుతే అంత అణిగి మణిగి ఉండండి, అదే జీవితం. ఇట్లా కాలు ఎగరేయద్దు, మనసులో కాలు ఎగరేసుకొని సక్సెస్ సాధిస్తే కానీ పక్కోడు హర్ట్ అయ్యే విధంగా మన బిహేవియర్ ఉండకూడదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, జీవితం అంటే పక్కోడు హర్ట్ కాకూడదు. మనం బతకడం కోసం ఇంకోనికి ఇబ్బంది పెట్టద్దు, ఒకరిని తొక్కద్దు. నువ్వు మంచిగా స్ట్రేట్ లైన్కి వెళ్ళండి, సక్సెస్ సాధించండి. కానీ నీ సక్సెస్ అనేది ఇంకోని పతనం కాకూడదు, ఇంకొని తొక్కేయడానికి మాత్రం కాకూడదు.
ఎట్లా నువ్వు సక్సెస్ గా ఉన్నప్పుడు ఎదుటి వాడు అణచివేయబడతాడు కదా.
అదే నేను చెప్తున్నా.
సపోజ్ నువ్వు ఒక బిజినెస్ మ్యాన్, నేను ఒక బిజినెస్ మ్యాన్. నువ్వు ప్రాఫిట్ లో ఉంటే పక్కన షాప్ నీ లాస్ అయితే కదా, నువ్వు ప్రాఫిట్ లో ఉన్నావు.
సో ఇది కొన్ని పారామీటర్లు చూస్తే అలా అనిపిస్తుంది, కానీ ఎవరి బిజినెస్ వాళ్ళదే. మనం వాళ్ళు ఒక కాడ చేస్తున్నాం మనం ఇంకొక కాడ వేయాలి, వాళ్ళు అమీర్పేట చేస్తున్నాం మనం పంజాగుట్టలో వేయాలి వ్యాపారం. ఇబ్బంది పడకుండా, ఒకరికి తోటి వ్యక్తికి ఇబ్బంది రాకుండా ట్రై చేద్దాం. తోటి వ్యక్తిని ఇబ్బంది పెట్టినామంటే దాన్ని మన మనిషిగా ఓడిపోయిన కింద లెక్క. ఇవాళ ఒక జంతువు, ఒక డబ్బు సంపాదించే మెషిన్, ఎలాంటి మానవ దృక్పథం లేకుండా డబ్బు సంపాదించి ఒక క్రుయాలిటీ రోబో నువ్వు అంతే.
అవును. లేదంటే
దానికి మనసు, పద్ధతి, మానవత్వం అంటే ఏముండదు.
ఫోన్ చేశాను అమీర్పేట.
సో ఏమవుతుందంటే ఇప్పుడు I will tell you, Abdul Kalam ఎలా బతికాడు చెప్పండి?
వస్తా 6:30 వరకు.
ఎక్కడ అవినీతి చేయలే కదా,
సరే సరే.
ఏం సంపాదించలే కదా. అబ్దుల్ కలాం సంపాదించకపోయినా పద్ధతికి బతకండి. మీ ఇంట్లో ఒక పెళ్ళి ఉంది, లేదా ఒక బర్త్డే ఉంది, ఒక మ్యారేజ్ డే ఉంది. మీ సొసైటీలో ఎవరైతే న్యాయంగా పద్ధతి బతుకో వాళ్ళని పిలవండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, డబ్బు ఉన్నవాడికి తెలుస్తుంది, మీ ఇంట్లో ఒక ఫంక్షన్ అయింది, మ్యారేజ్ అయింది, నన్ను పిలవలేదంటే అరే నేను ఓటు కోసం అబద్ధం వాడినా, లేకుంటే పలానా భూమి కబ్జా చేసినా, వాడిని మర్డర్ చేసినా, నా మీద ఇన్ని అవినీతి ఆరోపణలు నిలబడి నేను సంపాదించింది డబ్బే కానీ మంచితనం కాదు అని వాడు సేమ్గా ఫీల్ అవుతాడు.
ఫస్ట్ నువ్వు మన గొప్ప కోసం ఏం చేస్తున్నాము? వాని దగ్గర రేంజ్ రోవర్ కారు ఉందా, ఫార్చునర్ కారు ఉందా, పోతున్నాం, మనం అంటే పిలుస్తున్నాం, డబ్బుకు విలువిస్తున్నాం.
అతను
ఆటోమేటిక్గా ఆనెస్ట్గా పద్ధతికి వెళ్ళే వానికి ఏమవుతుంది, వాని కడుపులో కలదా, అరే భయ్ నేను ఇంత తెలివిగా ఇంత పద్ధతిగా బతికితే నువ్వు నాకు ఇన్విటేషన్ కార్డు ఇవ్వవా? ఎగ్జాంపుల్ దారిలో కనుక వయసులో పెద్ద నమస్తే పెట్టవా?
అవును.
ఆటోమేటిక్ నువ్వు డబ్బుకి విలువించినప్పుడు ఏమైతే ప్రతి ఒక్క డబ్బుకే. ఎప్పుడైతే నువ్వు డబ్బుకు విలువ ఇచ్చావో ఆ డబ్బు కోసం నన్ను సంకల్ నాకుతారు అందరు. సో అందుకే నేను ఏమంటున్నా అంటే డబ్బు అనేది ప్రియారిటీ కాదు. డబ్బు సంపాదించడానికి ఏమవుతుంది? అబ్దుల్ కలాం డబ్బు సంపాదించలేదు, మంచిదని చనిపోయిన గుర్తుందా కదా, వేలాను కూడా చనిపోయిన ఉన్నావా? మన్మోహన్ సింగ్ ఉన్నారు కదా, ఎంత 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 పాకిస్తాన్లో ఇల్లు చిన్న పూరి గుడిసె, ఒక చిన్న ఇల్లు. మన్మోహన్ సింగ్ ఎన్ని అవినీతులు చేసి చెప్పండి? ఆయనకున్న తెలివి ఎంత గొప్పది. ఆయన చనిపోయినప్పుడు వాళ్ళ పాకిస్తాన్లో ఒక ఇల్లు కనబడింది, చాలా పుట్టుకతోనే బీదవాడు నాకు తెలిసి. ఆర్థిక మంత్రి అయ్యిండు, తర్వాత ఫైనాన్స్ ప్రైమ్ మినిస్టర్ అయ్యిండు. ఎన్ని ఒక సంతకం పెడితే ఒక 1000 కోట్లు వస్తాయి. ఎందుకు చేయలే? ఒక అవినీతి ఆరోపణ ఉందా? అది ఒక వార్డు మెంబర్కి అవినీతి నా కొడుకులు ఉన్నారు, అట్లా దొంగ లూచక్క నీచ కమ్మిన కుత్తే నా కొడుకులు ఉన్నారు. బిజినెస్ చేస్తున్నాం, అంత కల్తీ కలుపుతున్నాం కదా, నూనె కలితే, పాల కలితే, అంద డాక్టర్లు కూడా దొంగ బిల్లు వేస్తున్నారు కదా, చనిపోయిన శవం చేస్తున్నారు కదా. ఏం ఎక్కడ ఎక్కడ న్యాయం ధర్మ పద్ధతులు చెప్పండి? మనకు మనం ఆత్మ విమర్శన చేసుకుందాం. అంత అంత మోసమే కదా. చెరువులు కబ్జా చేసి ఇల్లు అమ్ముతున్నాం కదా. సో నేను అదే అంటున్నాను, చెప్పుకుంటూ పోతే ఇలా ఉంటుంది. ఎప్పుడైతే మనం డబ్బుకు విలువడం మానుకుంటామో అప్పుడే మంచి సమాజం తయారవుతుంది. ఓ మహాకవి అన్నాడు, జీవితం అంటే కన్నురెప్పపాటు, మరణం జననం, జననం మరణం, కన్నురెప్పపాటుది జీవితం అన్నాడు. చెప్పింది చాలా సింపుల్, కానీ అందులో చాలా ఇబ్బంది ఉంటుంది. పుట్టుకతోనే కడుపులోనే ఇబ్బంది పడతాం. మన తల్లి నవమాసాలు మోస్తుంది, అక్కడ ఇబ్బంది, తల్లికి ఇబ్బందే. మనం ఇబ్బంది పడుతూ భూమి మీదకి వస్తాము, పుట్టకతోనే ఏడుస్తాం, సో ఏడిపిస్తాం, ఏడుస్తాం, ఇలా స్టార్ట్ అవుతుంది జీవితం. ఎప్పుడైతే బాల్యం కనుక మంచి పరిసర ప్రాంతాల్లో మంచి వాతావరణంలో పెరుగుతారో మంచి ప్రయోజకులు అవుతారు. అదే ఆ పుట్టిన వాతావరణం చెడుగా ఉందనుకోండి, అబ్వియస్గా ఆటోమేటిక్గా చెడు ప్రయాణం జరుగుతుంది. బట్ మనం జ్ఞానం వచ్చేసరికి మనం ఏం నేర్చుకున్నాం, మనకు మనం సెల్ఫ్ క్వశ్చన్ చేసుకుంటే, పక్కవాడు అంత బాగా ఎందుకున్నాడు, పక్కవాడు ఇష్టం సైంటిస్ట్ అయితే మనం ఎందుకు కాకూడదు, ఇలా పోటీ పడండి మనకు మరి హెల్తీగా.
కంపారిజన్ అవసరం లైఫ్లో.
కొన్ని విషయాలు అవసరం అంటే హెల్తీ, కుళ్ళుకోవద్దు, ఈగోకి వెళ్ళొద్దు, కుళ్ళుకోవడము, వాని మీద ఏడవద్దు, కడుపు మంట ఉండకూడదు. అతను ఇష్టం సైంటిస్ట్ అయితే మనం మీరు కూడా ట్రై చేయండి అంతే. హెల్తీగా అతని సలహాలు తీసుకోండి, ఎంత ఎదుగుతే అంత అణిగి మణిగి ఉండండి, అదే జీవితం.
ఇట్లా కాలు ఎగరేయద్దు, మనసులో కాలు ఎగరేసుకొని సక్సెస్ సాధిస్తారు. కానీ పక్కోడు హర్ట్ అయ్యే విధంగా మన బిహేవియర్ ఉండకూడదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, జీవితం అంటే పక్కోడు హర్ట్ కాకూడదు. మనం బతకడం కోసం ఇంకోనికి ఇబ్బంది పెట్టద్దు, ఒకరిని తొక్కద్దు. నువ్వు మంచిగా స్ట్రేట్ లైన్కి వెళ్ళండి, సక్సెస్ సాధించండి. కానీ నీ సక్సెస్ అనేది ఇంకోని పతనం కాకూడదు, ఇంకొని తొక్కేయడానికి మాత్రం కాకూడదు.
ఎట్లా నువ్వు సక్సెస్ గా ఉన్నప్పుడు ఎదుటి వాడు అణచివేయబడతాడు కదా.
అదే నేను చెప్తున్నా.
సపోజ్ నువ్వు ఒక బిజినెస్ మ్యాన్, నేను ఒక బిజినెస్ మ్యాన్, నువ్వు ప్రాఫిట్ లో ఉంటే పక్కన షాప్ నీ లాస్ అయితే కదా, నువ్వు ప్రాఫిట్ లో ఉన్నావు.
సో ఇది కొన్ని పారామీటర్లు చూస్తే అలా అనిపిస్తుంది, కానీ ఎవరి బిజినెస్ వాళ్ళదే. మనం వాళ్ళు ఒక కాడ చేస్తున్నాం మనం ఇంకొక కాడ చేయాలి. వాళ్ళు అమీర్పేట చేస్తున్నాం మనం పంజాగుట్టలో వేయాలి వ్యాపారం. ఇబ్బంది పడకుండా, ఒకరికి తోటి వ్యక్తికి ఇబ్బంది రాకుండా ట్రై చేద్దాం. తోటి వ్యక్తిని ఇబ్బంది పెట్టినామంటే దాన్ని మన మనిషిగా ఓడిపోయిన కింద లెక్క. ఇవాళ ఒక జంతువు, ఒక డబ్బు సంపాదించే మెషిన్, ఎలాంటి మానవ దృక్పథం లేకుండా డబ్బు సంపాదించి ఒక క్రుయాలిటీ రోబో నువ్వు అంతే.
అవును. లేదంటే
దానికి మనసు, పద్ధతి, మానవత్వం అంటే ఏముండదు.
ఫోన్ చేశాను అమీర్పేట.
సో ఏమవుతుందంటే ఇప్పుడు I will tell you, Abdul Kalam ఎలా బతికాడు చెప్పండి?
వస్తా 6:30 వరకు.
ఎక్కడ అవినీతి చేయలే కదా,
సరే సరే.
ఏం సంపాదించలే కదా. అబ్దుల్ కలాం సంపాదించకపోయినా పద్ధతికి బతకండి. మీ ఇంట్లో ఒక పెళ్ళి ఉంది, లేదా ఒక బర్త్డే ఉంది, ఒక మ్యారేజ్ డే ఉంది. మీ సొసైటీలో ఎవరైతే న్యాయంగా పద్ధతి బతుకో వాళ్ళని పిలవండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, డబ్బు ఉన్నవాడికి తెలుస్తుంది. మీ ఇంట్లో ఒక ఫంక్షన్ అయింది, మ్యారేజ్ అయింది, నన్ను పిలవలేదంటే అరే నేను ఓటు కోసం అబద్ధం వాడినా, లేకుంటే పలానా భూమి కబ్జా చేసినా, వాడిని మర్డర్ చేసినా, నా మీద ఇన్ని అవినీతి ఆరోపణలు లేకపోయి నేను సంపాదించింది డబ్బే కానీ మంచితనం కాదు అని వాడు సేమ్గా ఫీల్ అవుతాడు. ఫస్ట్ నువ్వు మన గొప్ప కోసం ఏం చేస్తున్నాము? వాని దగ్గర రేంజ్ రోవర్ కారు ఉందా, ఫార్చునర్ కారు ఉందా, పోతున్నాం, మనం అంటే పిలుస్తున్నాం, డబ్బుకు విలువిస్తున్నాం.
మనం
ఆటోమేటిక్గా ఆనెస్ట్గా పద్ధతికి వెళ్ళే వానికి ఏమవుతుంది, వాని కడుపులో కలదా, అరే భయ్ నేను ఇంత తెలివిగా ఇంత పద్ధతిగా బతుకుతే నువ్వు నాకు ఇన్విటేషన్ కార్డు ఇవ్వవా? ఎగ్జాంపుల్, దారిలో కనుక వయసులో పెద్ద నమస్తే పెట్టవా?
అవును.
ఆటోమేటిక్ నువ్వు డబ్బుకి విలువించినప్పుడు ఏమైతే ప్రతి ఒక్క డబ్బుకే. ఎప్పుడైతే నువ్వు డబ్బుకు విలువ ఇచ్చావో ఆ డబ్బు కోసం నన్ను సంకల్ నాకుతారు అందరు. సో అందుకే నేను ఏమంటున్నా అంటే డబ్బు అనేది ప్రియారిటీ కాదు. డబ్బు సంపాదించడానికి ఏమవుతుంది? అబ్దుల్ కలాం డబ్బు సంపాదించలేదు, మంచిదని చనిపోయిన గుర్తుందా కదా, వేలాను కూడా చనిపోయిన ఉన్నావా? మన్మోహన్ సింగ్ ఉన్నారు కదా, ఎంత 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 పాకిస్తాన్లో ఇల్లు, చిన్న పూరి గుడిసె, ఒక చిన్న ఇల్లు. మన్మోహన్ సింగ్ ఎన్ని అవినీతులు చేసి చెప్పండి? ఆయనకున్న తెలివి ఎంత గొప్పది. ఆయన చనిపోయినప్పుడు వాళ్ళ పాకిస్తాన్లో ఒక ఇల్లు కనబడింది, చాలా పుట్టుకతోనే బీదవాడు నాకు తెలిసి. ఆర్థిక మంత్రి అయ్యిండు, తర్వాత ఫైనాన్స్ ప్రైమ్ మినిస్టర్ అయ్యిండు. ఎన్ని ఒక సంతకం పెడితే ఒక 1000 కోట్లు వస్తాయి. ఎందుకు చేయలే? ఒక అవినీతి ఆరోపణ ఉందా?
అది ఒక వార్డు మెంబర్కి అవినీతి నా కొడుకులు ఉన్నారు. అట్లా దొంగ లూచక్క నీచ కమ్మిన కుత్తే నా కొడుకులు ఉన్నారు. బిజినెస్ చేస్తున్నాం, అంత కల్తీ కలుపుతున్నాం కదా, నూనె కల్తీ, పాల కల్తీ, అంద డాక్టర్లు కూడా దొంగ బిల్లు వేస్తున్నారు కదా, చనిపోయిన శవం చేస్తున్నారు కదా. ఏం ఎక్కడ ఎక్కడ న్యాయం ధర్మం పద్ధతులు చెప్పండి. మనకు మనం ఆత్మ విమర్శన చేసుకుందాం. అంత అంత మోసమే కదా. చెరువులు కబ్జా చేసి ఇల్లు అమ్ముతున్నాం కదా. సో నేను అదే అంటున్నాను, చెప్పుకుంటూ పోతే ఇలా ఉంటుంది. ఎప్పుడైతే మనం డబ్బుకు విలువడం మానుకుంటామో అప్పుడే మంచి సమాజం తయారవుతుంది.